నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మన వృషభ రాశి కోసం చాలా చక్కగా వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే మనకి అదృష్టం 95% ఉన్నప్పటికీ కూడా దురదృష్టం కూడా 5% ఉంటే చాలండి, మన జీవితాలు అల్లకల్లోలైపోవడానికి. అలాగే మన వృషభ రాశి మీద విపరీతమైనటువంటి నరఘోష ఉండడం వలన అనుకోలేనటువంటి ప్రమాదాలు, మన గ్రహాలు, గ్రహస్థితులు, జాతకాలు అన్నీ కరెక్ట్‌గా ఉన్నప్పటికీ, అలాగే మనం ప్రతిరోజు కూడా భగవంతుని యొక్క నామ స్మరణలో మనం ప్రతిరోజు కూడా దైవ స్థితిలో ఉన్నప్పటికీ మనకు అనుకోనటువంటి ప్రమాదాలు జరుగుతూ ఉంటుంటాయి. చాలామంది చూస్తుంటాం, అరే మేము ఏ పాపం చేసాము, ఎవరికి కూడా ఏ కష్టం చేయలేదే, అసలు మేము ఎవరికి కూడా ఎలాంటి ఆపదని చేయడానికి కూడా మా మనసు రాదు, ఒక మాట అనడానికి కూడా వృషభ రాశి వాళ్ళు ఎన్నోసార్లు ఆలోచిస్తాము, అలాంటిది మాకే ఎందుకు ఈ కష్టాలు అనేటువంటి బాధాతీరమైనటువంటి విషయాలు కూడా మనం వృషభ రాశి వాళ్ళకి చూస్తుంటాం. దీనికి తోడుగా గండాలు, అలాగే ఈ గండాల నుంచి మనం బయటపడడానికి కూడా పరిష్కారమైనటువంటి మంచి మార్గాలు ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ఎందుకంటే ఈ ఆగస్టు 15వ తారీఖు నుంచి సెప్టెంబర్ 15వ తారీఖు దాకా ఈ 30 రోజులు కూడా మనం చాలా అంటే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మరీ ముఖ్యంగా కృత్తిక, ఇది నక్షత్రాల ప్రకారంగా చెప్తున్నాను, ఎవరికి ఎలా ఉండిపోయింది. ఎందుకంటే కృత్తిక నక్షత్రం వాళ్ళకి, రోహిణి నక్షత్రం వాళ్ళకి, అలాగే మృగశిర నక్షత్రం వాళ్ళకి కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అందుకే నక్షత్రాల ప్రకారంగా చూసుకుంటే కృత్తిక నక్షత్రం 2, 3, 4 పాదాల వారు మనం ఏదైతే వాహనాలు నడిపేటప్పుడు, అంటే లాంగ్ డ్రైవ్ వెళ్ళేటప్పుడు కానీ, లేదంటే లోకల్లో కానీ, ఏదైనా సరే దూర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు కానీ, ఏం పర్వాలేదు నేను కళ్ళు మూసిన డ్రైవింగ్ చేసేయగలను, నేను బండి 80లోకి వెళ్ళగలను, 100లోకి వెళ్ళగలను, నాకు కంట్రోల్ చేసుకున్న సామర్థ్యం నాలో ఉంది, ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు కానీ ఏవి కూడా మీరు చెయ్యవద్దు ఎప్పుడూ కూడా. ఎందుకంటే మనం ఎంత జాగ్రత్తగా వెళ్తున్నప్పటికీ కూడా అవతల వాడు అయినా సరే డ్రింకింగ్ చేసి మన బండిని డాష్ చేసినా సరే మనకి కూడా చాలా ప్రమాదాలు జరిగే సంఘటనలు ఉంటాయి. అయినప్పటికీ కూడా మన జాగ్రత్తలో మనం వెళ్ళడం అనేది మాత్రం చాలా ముఖ్యం. ఎందుకంటే నా టైం బాగుంది, నాకు ఏమీ అవ్వదు, నేను కళ్ళు మూసుకుని డ్రైవింగ్ చేస్తాను, ఈ రోడ్లు అంటే నాకు ఏంటి, నేను హైవేల మీద డ్రైవింగ్ చేసేవాడిని, ఇలాంటి దగ్గర ఒక లెక్క, ఇలాంటివి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చేయొద్దండి. అలాగే ఎప్పుడు కూడా మన ఇంట్లోంచి బయటకు వెళ్తున్నప్పుడు హెల్మెట్ అనేది, బళ్ళు డ్రైవింగ్ చేస్తున్న వాళ్ళు, వాహనాలు డ్రైవింగ్ చేస్తున్న వాళ్ళు హెల్మెట్ పెట్టుకోవడం, అలాగే కార్ డ్రైవింగ్ చేస్తున్న వారు సీట్ బెల్ట్ ధరించడం, అలాగే చాలా అంటే చాలా జాగ్రత్తలు మన ఇంట్లోంచి బయటకు వెళ్తున్నప్పుడు భగవంతుని యొక్క ఆశీర్వాదం కూడా చాలా అంటే చాలా ముఖ్యం.
మరీ ముఖ్యంగా ఇంట్లోంచి బయటకు వెళ్తున్నప్పుడు ఈ నెల రోజులు కూడా మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మీరు దర్శనం చేసుకోవడం, మనసులో ఎప్పుడు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించుకోవడం, ప్రార్థించుకోవడం, ధ్యానం చేసుకోవడం వల్ల మనం చాలా ప్రమాదాల్లోంచి బయటపడగలుగుతాం. అలాగే మన శక్తి ఏదైతే ఉందో అది మనకు తెలియదండి. మనకు చాలా అద్భుతమైనటువంటి శక్తి ఉంటుంది. ముందుగానే మనం గ్రహించగలిగేటువంటి అపర మేధావితనం కూడా మనకి వృషభ రాశి వాళ్ళు, మరి ముఖ్యంగా కృత్తికా నక్షత్రం వాళ్ళకు ఉంటుంది. అలాగే కొంచెం కోపం, అలాగే కొంచెం పొగరు, ఇవన్నీ కలితమైనవే మనకి కృత్తికా నక్షత్రం వాళ్ళు. అలాంటప్పుడు ఇవన్నీ కూడా మీరు పక్కన పెట్టి భగవంతుని యొక్క నామస్మరణతోటి మీరు ప్రతిరోజు కూడా, తండ్రి ఈ రోజు నుంచి నేను ఇంట్లోంచి బయటకు వెళ్తున్నాను, నేను క్షేమంగా వెళ్ళి లాభంగా వచ్చేటట్టు, ఆరు ఆరోగ్యాలతో చల్లగా ఉండేటట్టు నా కుటుంబాన్ని ఇప్పుడు కూడా రక్షించి తండ్రి అని మనసులో మీరు స్మరించుకొని, కొంచెం ఇంట్లో ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఫోటో ఉంటే కొంచెం బొట్టు పెట్టుకోవడం, లేదంటే నామస్మరణ చేసుకొని మీరు ఇంట్లోంచి బయటకు వెళ్ళినట్లయితే క్షేమంగా వెళ్ళి మనకి ఎలాంటి కష్టాలు రాకుండా, ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చాలా సుఖ సంతోషాలతో ఉండే అవకాశం ఉంటుంది. అలాగే రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు నీటికి సంబంధించినటువంటి విషయాల్లో మరీ మరీ చెప్తున్నాను, నదీ పరివాహక ప్రాంతాల్లో అంటే చెరువులు కానీ, నూతులు కానీ, సముద్రాల దగ్గర కానీ, నదుల దగ్గర కానీ, అంటే సరదాగా వెళ్ళినా లేదంటే వేరే ఫ్రెండ్స్తో వెళ్ళినా సరే, అంటే నీరు ఎప్పుడు కూడా రోహిణి నక్షత్రం వాళ్ళని అట్రాక్ట్ చేస్తుందండి. అంటే మనం అసలు నీరంటే మనకి చాలా భయం. రోహిణి నక్షత్రం వాళ్ళకి నీరంటే చాలా భయం. అంటే ఈ ప్రవహించేటువంటి నీరు దగ్గరికి వెళ్ళడం కానీ ఇలాంటివి ఎక్కువగా చెయ్యరు. కానీ మనం ఏదైతే అక్కడికి స్నేహితుల ద్వారా వెళ్తామో అక్కడి నుంచి కూడా ఒక్కొక్క అడుగు కూడా తన వైపు తిప్పుకుంటుందండి నీరు. తిప్పుకొని మనకి తెలియనంత వరకు కూడా మనం లోపలికి వెళ్ళిపోయి అనుకోనటువంటి ప్రమాదాలు మనకి సంభవిస్తుంటాయి. చాలామంది అసలు నీరంటే చాలా భయం అండి, అసలు ఎందుకు వెళ్ళాడో అర్థం అవ్వదండి అని మనం చాలామంది బాధపడుతూ మాట్లాడుతున్న మాటలు కూడా మనం వింటూ ఉంటాం రోహిణి నక్షత్రం వాళ్ళు. అలాగే మనం ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మనం ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు ఆంజనేయ స్వామిని మనం దర్శనం చేసుకోవాలి. ఆ హనుమంతుని యొక్క బొట్టు కొంచెం పెట్టుకోవడం ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు. అలాగే అతన్ని నామస్మరణ చేసుకొని మన ఇంట్లోంచి బయటకు వెళ్ళినట్లయితే మాత్రం మనం ఇబ్బందులు, కష్టాలు, బాధలు, దీనికి తోడుగా నరఘోష నుంచి కూడా మనం బయటపడగలగమండి. ఎందుకంటే రోహిణి నక్షత్రం వాళ్ళకి ఎక్కువగా నరఘోష తాలూకా ప్రమాదం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మరి దీని నుంచి కూడా మనం బయటపడగలుగుతాము. అలాగే ఈ ఘోష వల్ల వచ్చేటువంటి ఇబ్బందుల నుంచి కూడా మనం బయటపడగలుగుతాము. జీవితం అనేది చాలా సుఖ సంతోషంగా ఉండే అవకాశం ఉంటుంది. మరీ ముఖ్యంగా ఈ ఆగస్టు 15 నుంచి సెప్టెంబర్ 15 వరకు కూడా మీరు ఈ వాహనాల మీద ప్రయాణించే వాళ్ళు, చాలా దూరం లాంగ్ డ్రైవ్‌లు వెళ్ళేవారు, నిద్ర వచ్చేస్తుంది అయినా పర్వాలేదు ఒక 15, 20 నిమిషాల్లో రీచ్ అయిపోగలను అనుకునేటువంటి వారందరూ కూడా అశ్రద్ధ అనేది అస్సలు చెయ్యకండి. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ, ఆ హనుమంతుని యొక్క నామస్మరణ కూడా చేసుకుంటూ ఉండండి. అలాగే మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు మనం చూసుకున్నట్లయితే మాత్రం కరెంటుకి సంబంధించింది అంటే విద్యుత్‌కి సంబంధించినటువంటి విషయాల్లో గాని మీరు చాలా జాగ్రత్తలు తీసుకోండి. అలాగే మీరు ఎప్పుడూ కూడా అవకాశం ఉంటే దగ్గరలో వినాయకుడి గుడికి వెళ్ళడం, వినాయకుడిని దర్శనం చేసుకోవడం. అలాగే ఇంట్లో కూడా వినాయకుడి ఒక ప్రతిమ ఉన్న, ఫోటో ఉన్నా అక్కడ కొంచెం బొట్టు తీసి పెట్టుకొని, తండ్రి మాకు ఎలాంటి కష్టాలు రాకుండా, ఎలాంటి బాధలు రాకుండా మాకు దీర్ఘాయుష్షు ఇచ్చేటట్టు మా కుటుంబం అంతా కూడా సిరిసే అంటే ఎప్పుడు కూడా డబ్బుతో నిండేటట్టుగా. ఎందుకంటే మనకి చాలా ఆర్థికపరమైన ఇబ్బందులు, చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఎవరు మనం మృగశిర నక్షత్రం వాళ్ళు. ఈ ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి సిరులు కురిపించు తండ్రి మాకు మా ఇంట్లో ఎలాంటి కష్టాలు రాకుండా ఆరోగ్యాలతోటి చల్లగా మాకు ధన సహాయం చెయ్యి తండ్రి, ధనం వచ్చేటువంటి మార్గాలు చూపించు తండ్రి అని చెప్పి మనం దండం పెట్టుకొని, మాకు ఎలాంటి చిన్న చిన్న గండాల నుంచి మాకు బయటపడేటట్టు చూడు తండ్రి, అంతా నువ్వే ఉన్నావు మాకు రక్షించడానికి అని చెప్పి. ఎందుకంటే మనం గ్రహాలన్నీ కరెక్ట్‌గా ఉన్నా, జాతకాలన్నీ కరెక్ట్‌గా ఉన్నా, గత జన్మలో చేసుకున్నటువంటి పాపకర్మలు అవ్వచ్చు, మంచిది అవ్వచ్చు, ఆ కర్మల తాలూకు ఫలితాలు అవ్వచ్చు, ఇవన్నీ మనం పక్కన పెట్టి మనం ఈ రోజు ఇంట్లోంచి బయటకు వెళ్తున్నప్పుడు అవన్నీ ఎలా పనిచేస్తున్నాయి ఏంటనేది మనం పక్కన పెట్టినట్లయితే, భగవంతుణ్ణి మీరు ఆరాధించుకొని, భగవంతుని ప్రార్థించుకొని, వినాయకుడిని మీరు చక్కగా దండం పెట్టుకొని మీరు మీ పని మీద మీరు వెళ్ళినట్లయితే మాత్రం మన పని అనేది సక్సెస్ అవుతుంది. చిన్న చిన్న గండాల నుంచి కూడా మనం బయటపడగలుగుతాము. అలాగే మన ఆయుష్ కూడా పెరిగే అవకాశం ఉంటుందండి. ఇలా చాలా మంచి మంచి విషయాలు మనం తెలుసుకున్నాం. అందుకే నా ఛానల్‌కి ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి వీడియోలు మనం చేసుకోవడానికి మీకు ఉపయోగపడేటువంటి వీడియోలు, మీ జీవితంలో మీకు మంచి జరగాలని నేను 100% కోరుకుంటాను. అలాంటి మంచి జరిగేటువంటి వీడియోలు, మనకు కష్టాలు వస్తున్నాయంటే గుర్తు చేస్తాను, ఇబ్బందులు వస్తున్నాయంటే గుర్తు చేస్తాను, మీకు గండాలు వస్తున్నాయంటే గుర్తు చేస్తుంటాను. అందుకే నా ఛానల్ని ఇన్ని వేల మంది సబ్స్క్రైబ్ చేసుకోవడానికి కూడా కారణం కూడా అదే. ఉంటానండి, మీ దిలీప్. ఇంకెవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ my channel. జై శ్రీరామ్. అలాగే కామెంట్ సెక్షన్‌లో కూడా శ్రీరామ్ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్.